హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Gowthami talks. Friends, Vijayawada Sankranti festival ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో మీ అందరికీ బాగా తెలుసు కదండి. Ramavarapadu Ring దగ్గర మనకి అంకమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. అక్కడ ఫెస్టివల్ 3 days కూడా తిరునాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. మార్నింగ్ పూట కూడా స్టాల్స్ ఉంటాయి కానీ చాలా తక్కువ ఉంటాయి. ఇట్లా మనకి ఈవినింగ్ అయితే కనుక లైటింగ్స్తో కానీ రోడ్ సైడ్ చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులు అమ్ముకునే వాళ్ళు చాలా బాగుంటుందండి ఈ తిరునాళ్ళు అనేది. జనరల్గా మనకి ఎగ్జిబిషన్స్ లాంటి ఈవెంట్స్ అనేవి పెద్ద పెద్ద గ్రౌండ్స్లో వాటిలో అరేంజ్ చేస్తారు. బట్ ఇది వచ్చేసి మనకి గుడికి ఆపోజిట్ ఉన్న రోడ్లోనండి. చాలా రోడ్డు చివరి వరకు కూడా మనకి రోడ్డుకి అటువైపు ఇటువైపు స్టాల్స్ అనేవన్నీ పెట్టేసి మనకి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ కనపడుతుంది కదా, పిల్లలు అవందరూ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఈ తిరునాళ్ళని అయితే విజిట్ చేయండి. సో సంవత్సరానికి జరిగే 3 days అండి, కేవలం ఈ ఫెస్టివల్ 3 days మాత్రమే మనకి ఈ తిరునాళ్ళు అయితే బాగా చేస్తారు. సో అంకమ్మ తల్లి ఫేమస్, ఎంత ఫేమసో మీ అందరికీ బాగా తెలుసు కదా. అది మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి గుడి అనేది. డెఫినెట్గా తప్పకుండా అందరూ విజిట్ చేయండి. గుడికి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఈ తిరునాళ్ళని కూడా ఒక్కసారి చూడండి. ఇక్కడ మనకి ఏమేమి ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి ఏంటి అనేది నేను మొత్తం రోడ్డుకి అటువైపు ఇటువైపు స్టాల్స్ ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏమేమి అమ్ముతున్నారు ఏంటి అనేది ఒక్కసారి చూసేద్దామా. మనకి పిల్లలకి గేమ్స్ జోన్ ఉన్నాయి కదా, జైంట్ వీల్ లాంటివి కానీ ఇవన్నీ కూడా రోడ్ ఎండింగ్లో ఉన్నాయండి. చాలా ఎండింగ్లో ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో అయితే చిన్న చిన్న వ్యాపారస్తులు ఏమన్నా ఐటమ్స్ అవి ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఫుడ్కి అయితే కొదవే లేదు. చిన్న చిన్న బళ్ళు, పానీపూరి, చాటు, మిక్చరు ఇవన్నీ ఇక్కడ చూసారు కదా. నేను మెయిన్ రోడ్ అయితే ఫుల్ క్రౌడ్గా ఉందండి. మెయిన్ రోడ్ మీద అసలు ఫుల్ బాగా ట్రాఫిక్ జామ్ అనమాట. గుడి ఏమో అటువైపు ఉంటుంది. మనం Ramavarapadu నుంచి గన్నవరం వైపు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ టెంపుల్ ఉంటుందండి. మనకి తిరునాళ్ళు జరిగేదంతా కూడా రైట్ సైడ్ అండి. శ్రీ వెంకమ్మ తల్లి అండి. మనకి రైట్ సైడ్ సందుల్లో అయితే కనుక ఈ తిరునాళ్ళు అనేది చాలా బాగా చేస్తారు. స్టార్టింగ్ అయితే చెరుకుగళ్ళ నుంచి మొదలు పెడదాము. అండ్ ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ కిచెన్ ఐటమ్స్ ఉంటాయి కదండి, ఇనప వస్తువులు, బాండీలు, కడాయిలు. మనకి సంక్రాంతి అంటే అరిసెలు చేసుకోవటానికి, కజ్జికాయలు చేసుకోవటానికి, అండ్ చపాతీ పీటలు, కర్రలు, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పడానికి చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తారు. బట్ మనమైతే కనుక రేట్స్ అవన్నీ చూసి బార్గెన్ చేసి తీసుకోవచ్చు. చిన్మయ్ ధ్యాన్ మందిర్ స్ట్రీట్ అంటారండి దీన్ని. ఆ రోడ్డు చివరి వరకు అయితే కనుక మనకి తిరునాళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ తిరునాళ్ళలో బాగా గుర్తుకొచ్చేది మనకి చిన్నపిల్లల ఆట వస్తువులండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న గురుగులు అనమాట. ఇవి జనరల్గా బయట మనకి దొరకటం చాలా తక్కువ. మనకి దసరా నవరాత్రుల్లో అమ్మవారి గుడి దగ్గర కానీ, శివరాత్రి యనమల కుదురులో కానీ, ఇటువంటి పిల్లలు ఆడుకోవటానికి గురుగులు అంటారు, మీరేమంటారో కమెంట్ చేయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఐటమ్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేట్లో అయితే దొరుకుతాయండి ఇవి. బయట మనకి ఫ్యాన్సీ షాప్స్లో అయితే కనుక మనకి ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదా, బట్ ఇక్కడ మనకి స్టీల్ ఐటమ్స్, తెల్లవి అల్యూమినియం ఐటమ్స్ ఉంటాయి కదా, మనకి వన్ టౌన్ వాటిల్లో కూడా ఈ ఐటమ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా టెడ్డీ బేర్ సాఫ్ట్ టాయ్స్ అనేవి కూడా చాలా రీజనబుల్ రేట్స్కే ఉంటాయి. అండ్ పిల్లలు ఆడుకునే వస్తువులు ఉన్నాయి కదా, ఇక్కడ ఏదైనా సరే 100 రూపీస్ అని అంటున్నారు. అఫ్కోర్స్ ఇవి కొన్ని చోట్ల 70, 80 కూడా ఉంటాయి. ఇక్కడైతే కనుక 100 రూపీస్ అండి. అంటే కొంచెం ఐటమ్ అనేది పెద్దగా ఉన్నాయన్నమాట. స్టాల్స్ అయితే రిపీటెడ్గా ఉన్నాయండి. అంటే సాఫ్ట్ టాయ్స్ 2-3 స్టాల్స్ ఇక్కడ చూసారు కదా, ఏ ఐటమ్ అయినా సరే 20 రూపీస్ అని. అండ్ మన ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవటానికి ఫ్లవర్ వాజెస్, పిల్లలందరూ ఆడుకోవటానికి అసలు తిరునాళ్ళ తీసుకొచ్చేది పిల్లల కోసం కదా, మనం బాగా పిల్లలు ఎంజాయ్ చేయడానికైతే బెస్ట్ ప్లేసు. సో అపార్ట్మెంట్స్ ముందు, ఇంటి ముందే ఈ 3 డేసే కాబట్టి వాళ్ళందరూ కూడా చిరు వ్యాపారస్తులకి బాగా సపోర్ట్ చేసి ఈ స్టాల్స్ పెట్టుకోవటానికి పర్మిషన్ అయితే ఇస్తారు. మనకి లేడీస్కి కావాల్సిన గాజుల దగ్గర నుంచి హెయిర్ బ్యాండ్స్ అన్నీ కూడా. అండ్ ఇటువంటి రింగ్ గేమ్స్ అయితే తెలుసు కదా మనకి. సో 3 times 5 times ring games అయితే ఇస్తారు కదా, అక్కడ ఎంతైతే అమౌంట్ పడుతుందో ఆ అమౌంట్ అనేది మనకి ఇస్తారు. అఫ్కోర్స్ కొంతమందికి పడిద్ది, కొంతమందికి పడదు. జ్యువెలరీ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి. రియల్గా ఈ జ్యువెలరీ అయితే కనుక ఫ్యాన్సీ షాప్ కన్నా కూడా చాలా తక్కువ రేట్కి అయితే వస్తాయి. బట్ క్వాలిటీ అంటారా, కొంచెం ఫ్యాన్సీ షాప్లో అనేది మనకి హై క్వాలిటీ అయితే ఉంటుంది. బట్ ఈవెన్ దో అందరూ కూడా అంత అమౌంట్ అనేది ఎఫోర్డ్ చేయలేరు కదా. ఇవన్నీ చూసారు కదా, ప్లాస్టిక్ మన ఇంటిని బాగా అందంగా డెకరేట్ చేసుకోవాలి పూలతో అని అనుకుంటే చాలా బాగున్నాయి. ఇవి షోకేస్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్, పిల్లల బర్త్డేస్కి వాటికి గిఫ్ట్స్ ఇవన్నీ బాగా ఇస్తాం కదండి. ఈ రోడ్డు పొడుగు మనం వెళ్ళాలే కానీ అటు ఇటు రోడ్డుకి ఇరువైపులా ఎన్ని స్టాల్స్ ఉన్నాయంటే ఇంకా తిరునాళ్ళలో మనకి దొరకని ఐటమ్స్ అంటూ ఉండవు అనమాట. అంటే సరుకులు అలాంటివి అయితే ఉండవు, దొరకని ఐటమ్స్ అంటే ఫ్యాన్సీ ఐటమ్స్. ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే అన్నీ దొరుకుతూ ఉంటాయి. అండ్ ఇంట్లోకి కావాల్సిన మసాలా ఐటమ్స్ ఏ ఐటమ్ అయినా 20 రూపీస్ అని ఉంటాయి కదండి మనకి. స్పైసెస్ అన్నీ దొరుకుతాయి. ఎక్కువగా ఈ బాండీలు, కళాయిలు, మనకి పప్పులు, I mean that సంక్రాంతికి చేసుకోవటానికి సిరుతిళ్ళు అవన్నీ చేసుకుంటాం కదా, ఈ ఐటమ్స్ అయితే కనుక చాలా బాగుంటాయి, తక్కువ రేటుకి వస్తాయి. బట్ వాళ్ళు చెప్పడం చాలా ఎక్కువ రేట్ చెప్తారు, మనం చూసి బార్గెయిన్ చేసి తీసుకోవాలి. వాళ్ళు కూడా ఓ బేరం ఆడమనే చెప్తారు, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేటుకి తీసుకుంటారు కదా. అండ్ నెక్స్ట్ సిరామిక్ ఐటమ్స్, మనకి కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్ అండ్ మనకి ప్లేట్స్, జాడీలు. ఇప్పుడు పచ్చళ్ళు అన్నీ పెట్టుకుంటున్నాం కదా, మనకి సమ్మర్ వచ్చేసిందంటే పచ్చళ్ళు అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాము. చిన్న చిన్నవి ప్లాస్టిక్ డబ్బాలు చాలామంది ఇప్పుడు అవాయిడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి మళ్ళీ మనకి పచ్చడి జాడీలు ఇవన్నీ రిపీట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ రోకల్ బండ్లు ఇవన్నీ చూసారు కదా, ఇవి బాగున్నాయి ఐటమ్స్ చూడటానికి. ఇంకా వచ్చేసాం మనం రంగుల రత్నం.
పిల్లలు అసలు మన పిల్లల్ని తీసుకొని వెళ్తే వాళ్ళు ఆగుతారండి డెఫినెట్గా కూడా. ఖచ్చితంగా వాళ్ళు జెయింట్ వీలు అవన్నీ ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. ఇది వచ్చేసి ఓన్లీ 3 days మాత్రమే ఉంటుంది. 3 days మాత్రమే ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాను కదండి, స్ట్రైట్గా వెళ్ళి కర్వ్గా ఉంటుంది రోడ్డు, ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. నైట్ మ్యాక్సిమం 10-11 వరకు కూడా ఉంటాయి. ఈ తిరునాళ్ళకి కేవలం Ramavarapadu ప్రజలే కాకుండా మన విజయవాడలో మ్యాక్సిమం ఈ గుడికి రావటానికి అందరూ ట్రై చేస్తారండి. చాలా ఫేమస్ అన్నమాట. గుడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తిరునాళ్ళని డెఫినెట్గా విజిట్ చేస్తారు. అదొక సరదా అనమాట. సరదాగా మన ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో తిరునాళ్ళు ఇట్లాంటి ఈవెంట్స్కి వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ ఒక్క స్టాల్ కాదు, ఇక్కడ అన్ని స్టాల్స్ ఉన్నాయి. మనకి జూట్ బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ceramic items, kitchen items, fancy items ఉన్నాయి. ఇంకా తినటానికి వస్తే కనుక ice creams, chaats, samosa, mixture ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఫాస్ట్ ఫుడ్ ఉన్నాయి. ఒకటికి 2-3 స్టాల్స్ అయితే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవటానికి వచ్చేసి జెయింట్ వీళ్ళు, టోరా టోరా లాంటివి అయితే ఉన్నాయి. కొంచెం కాస్టే 100 రూపీస్ అలా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు జరిగేది I mean that పెట్టేది ఈ 3 days కాబట్టి. అండ్ ఇంకా మనకి పర్ఫ్యూమ్స్ లాంటివి కానీ ఇక్కడ స్మోక్ బిస్కెట్స్ అయితే అమ్ముతున్నారు. బట్ అంత సేఫ్ అయితే కాదు. ఇంకా బెలూన్స్, మనకి తిరునాళ్ళు ఏదైనా జరిగింది అంటే కనుక ఇటువంటి బుడ్డిగాళ్ళు ఉంటారు కదా, పాపం బాడీ అంతా పెయింట్ వేసి కూర్చోబెట్టేస్తూ ఉంటారు. అది ఎంత ఇబ్బందిగా ఉంటుందో వాళ్ళకి. స్మోక్ బిస్కెట్స్ అయితే కొంతమంది తింటున్నారు కానీ అవి కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి, అస్సలు మంచిది కాదండి స్మోక్ బిస్కెట్స్ అనేవి. బట్ ఈవెన్ దో కొంతమంది పేరెంట్స్ తెలియక పిల్లలకైతే కనుక వాటిని కొనిస్తూ ఉంటారు. పిల్లలు ఏదో అడగగానే మారం చేస్తూ ఉంటారు కదా. అండ్ టాటూస్ కూడా అంత సేఫ్ కాదు మనకి టాటూస్ బాడీ మీద వేయించుకోవటం. కొన్ని చోట్ల బాగుంటాయి కానీ ఇక్కడ అంత నాకు అంత మంచిగా అయితే అనిపించలేదు. ఇంటిని డెకరేట్ చేసుకోవటానికి లైట్స్ అయితే చాలా బాగున్నాయి మన బెడ్రూమ్లో పెట్టుకోవటానికి. అండ్ పక్కన ఒక బాబు ఆడుతున్నాడు కదండి, పిల్లలు ఇవన్నీ బొంగరం లాంటివి, ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇటువంటి లైట్స్ అయితే కనుక మనకి చాలా తక్కువ రేటుకి అవైలబుల్గా ఉంటాయండి తిరునాళ్ళ వాటిల్లో. ఇవే ఫ్యాన్సీ షాప్లో చూసుకుంటే మనకి చాలా హై రేట్స్లో ఉంటాయి. నైట్ పూట బెడ్ లైట్ లాంటివి ఎక్కువ మోడల్స్ కూడా మనకి ఉంటాయి. అండ్ ఇంకా ఈ బొమ్మలు ఉన్నాయి కదా, రియల్గా చాలా బాగుంటాయండి. చాలామంది గోమాత బొమ్మలు కానీ ఎలిఫెంట్స్ కానీ ఇవన్నీ చాలా ఇష్టంగా కొని కంపల్సరీగా ఇంట్లో పెట్టాలి అని అంటారు కదా. సో ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చివరిలో మనం చాక్లెట్ ఫౌంటైన్తో అయితే ఇది ముగించేద్దాం. Thank you for watching.